Repu mangalavaram, అలానే atla thaddi కూడా. ఈ atla thaddi అనేది చాలా పవిత్రమైనటువంటిది, ఎంతో విశేషమైనటువంటిది. ఈ atla thaddi రోజున atla thaddi వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో అలాంటి వారికి 7 janmala daridram తొలగిపోయి kotijanmala punya ఫలితంతో kitiswarulu autharu. అయితే రేపు atla thaddi రోజున ఎవరైతే ఈ కూర వండినా తిన్నా వారికి సిరి సంపదలు భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, atla thaddi రోజున ఈ కూరను వండటం వల్ల మీకు మీ భర్తకి ఎప్పుడూ కూడా గొడవలు రావు, అన్యోన్యత బాగా పెరుగుతుంది. atla thaddi అనేది ఒక సుమంగళి వ్రతంలా ఉంటుంది. ఈ atla thaddi రోజున ప్రత్యేకించి మహిళలు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. వివాహం అయినటువంటి మహిళలు atla thaddi వ్రతాన్ని ఆచరిస్తే వారి దాంపత్య జీవితంలో ఎలాంటి కష్టాలు ఒడిదుడుకులు అనేవి రావు. అంతేకాదు, వారి దాంపత్య జీవితం అనేది 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతూ ఉంటుంది. అయితే ఈ atla thaddi వ్రతాన్ని వివాహం కాని మహిళలు చేస్తే గనక మంచి వారు భర్తగా వస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఈ atla thaddi గురించి మనకు పురాణాల్లో ఎన్నో రకాల కథలు ఆచరణలో ఉన్నవి. atla thaddi రోజున ముఖ్యంగా అట్లను చేస్తూ ఉంటారు. బియ్యం మినప్పప్పుతో ఈ అట్లను తయారు చేస్తూ ఉంటారు. బియ్యం అనేవి చంద్రుడికి సంబంధించినవి. అలానే మినప్పప్పు రాహువుకి చాలా ఇష్టం. అందుకే ఈ రెండు కలిపి చేసినటువంటి అట్లను నైవేద్యంగా చంద్రుడికి సమర్పిస్తే గర్భధారణ దోషాలు వంటివి తొలగిపోతాయి. అంతేకాదు, రాహుకేతు యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి మంచి ఫలితం కలుగుతుంది. జాతకంలో దోషాలు తొలగిపోతాయి. ఈ atla thaddi వ్రతాన్ని ఆచరించిన వారికి సిరి సంపదలు ఎల్లప్పుడూ కలుగుతాయి. ముఖ్యంగా దాంపత్య జీవితం చాలా బాగుంటుంది అని ప్రతి స్త్రీ కూడా నమ్ముతూ ఉంటుంది. అంతేకాదు, ఈ atla thaddi రోజున అట్లను తయారు చేసి పెళ్ళి కాని మహిళలు ఎవరైతే ఉంటారో వారికి అట్లను ప్రసాదంగా పెట్టాలి. ఈ అట్లతో పాటు పొంగలి అన్నాన్ని కానీ పాయసాన్ని కానీ ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. 11 అట్లను ఇతరులకు పంచాలి. 11 అట్లు నైవేద్యంగా చంద్రుడికి సమర్పించాలి.
తరువాత ఇలా నైవేద్యంగా సమర్పించి ఇతరులకి పంచి మీరు కూడా తినటం వల్ల మంచి ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఈ అట్ల తద్ది రోజున మరి intlo ఏ కూర వండాలి, ఏ కూర వండితే intlo ఎప్పటికీ గొడవలు అనేవి రావు, తమ దాంపత్య జీవిత పరంగా బాగుంటుందో, తమ భర్త ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటారో ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు అట్ల తద్ది రోజున 11 రకాల కూరగాయలను తీసుకోండి. అంటే టమాటో, అలానే ములక్కాయ, బీరకాయ, బెండకాయ, వంకాయ, కొత్తిమీర, టమాటా ఇలా ఏవైనా 11 రకాల కూరగాయలను తీసుకొని కూరలా తయారు చేసి intlo ఉన్న వారంతా కూడా ఆ కూరను తినాలి. ఇలా 11 రకాల కూరగాయలను వండి ఆహారంగా తినటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది అని పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఈ 11 రకాల కూరలు అనేవి మనకు ఈ అట్ల తద్ది రోజునే కాకుండా ఏదైనా శుభకార్యానికి సంబంధించిన ఏదైనా వ్రతం, పూజ, నోము ఉన్నా సరే ఇలా 11 రకాలతో కూరలు చేయడం కానీ లేదా 5 రకాల కూరగాయలతో కూర చేయటం కానీ ఆనవాయితీ చాలామందికి ఉంటుంది. దానినే కలకూర అని కూడా అంటూ ఉంటారు. ఈ కూర ఆనవాయితీ ఉన్నవారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా వ్రతం అంటే వినాయక చవితి, ఇంకా ఏదైనా పూజలు, వ్రతాలు, నోముల రోజున కూడా ఇలా 5 లేదా 11 రకాల కూరగాయలను కలిపి కూరను తయారు చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. అదే ఆచారం ఈ అట్ల తద్ది రోజున కూడా పాటించాలి. 11 రకాల కూరగాయలను కలిపి కూరను చేసి intlo ఉన్న వారంతా తినటం వల్ల ఇక వారికి సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు ఈ అట్ల తద్ది రోజున 11 రకాల పండ్లను కూడా తినాలి. 11 అట్లను చంద్రుడికి సమర్పించి 11 అట్లను ఇరుగు పొరుగు వారికి పంచి 11 రకాల కూరగాయలను కలిపి కూర తయారు చేసి 11 రకాల పండ్లను తినాలి. పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాలి. ఇలా ఈ అట్ల తద్ది రోజున ఎవరైతే చేస్తారో వారికి 7 జన్మల daridram, గండాలు, బాధలు తొలగిపోతాయి. kotijanmala పుణ్య ఫలితం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. కోట్లు సంపాదించడానికి మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించినా సరే ఖచ్చితంగా వారికి వారి దాంపత్య జీవితంలో కానీ వారి కుటుంబ సభ్యులలో కానీ ఎలాంటి గొడవలు, సమస్యలు అనేవి రావు. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు సూర్యోదయానికంటే మునిపే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానం చేసి పసుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించి ఈ వ్రతాన్ని ఆచరించాలి. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించేవారు పగలంతా ఉపవాసం పాటించాలి. రాత్రికి చంద్రుణ్ణి చూశాక చంద్రుడికి 11 అట్లను నైవేద్యంగా సమర్పించి చంద్రుడిని జల్లెడతో చూసి ఆ తరువాత ఉపవాస్య దీక్షను పూర్తి చేసుకోవాలి. ఇలా నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితం లభిస్తుంది. సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవితో ఈ వ్రతం గురించి చెప్పినట్టు పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. ఈ అట్ల తద్ది రోజున శివుడు సతీ సమేతంగా భూలోకానికి వచ్చి దీవించి వెళతారు అని కూడా శాస్త్రవచనం. కాబట్టి ఈ అట్ల తద్ది వ్రతం చేసేవారు తప్పకుండా ఈ నియమాలు పాటించండి. ముఖ్యంగా ఈ కూర అంటే 11 రకాల కూరగాయలతో చేసిన కూర, 11 రకాల పండ్లను తినండి. మంచి ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ అట్ల తద్ది అనేది మంగళవారంతో కలిసి వస్తుంది. అంటే చాలా మంచి రోజు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఈ రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన చాలు, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా అట్ల తద్ది రోజున ఏ కూర వండి తినాలో. ఈ కూర వండటం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.